హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో షెడ్యూల్స్ వచ్చాయి కాబట్టి ఎంత ఫైట్ చేసినా మళ్ళీ అదే షెడ్యూల్స్ ఇచ్చారు. ప్రభుత్వం ఇప్పుడు మొండిగా వ్యవహరిస్తుంది. సో ఇంకా రాబోయే కాలంలో ఇంకేం జరుగుతుందో తెలియదు. మరి ఇంకా క్యాన్సల్ గురించి ఆశలు పెట్టుకోవద్దు. ఇప్పుడు మనం కూడా అంతకంటే మొండిగా ప్రిపేర్ కావాల్సిందే. దీని నుంచి ఎస్కేప్ అయితే కథం, ఇంకా ఎస్కేప్ కాలేము. ఎలాంటి వేసుకున్నా, ఎలాంటి ప్లాన్లు వేసుకున్నా, ఇంకా ఆశలు పెట్టుకున్నా ఎస్కేప్ కావాల్సిన అవసరం లేదు. అండ్ ఒకటి మన మైండ్ సెట్లో పోస్ట్ పోన్ అనే ఉద్దేశం పెట్టుకున్నాం కాబట్టి, అది పోస్ట్ పోన్ కాకుండా అదొక రిజల్ట్ వచ్చింది కాబట్టి తప్పకుండా మనకు ఒక టెన్షన్ ఉంటుంది. సో అది ముందు బ్రెయిన్లో నుంచి తీసేయాలండి. అందుకే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, అది వచ్చినా రాకున్నా దాన్ని పక్కకు పెట్టండి. ఎప్పుడైతే హాల్ టికెట్స్ వస్తాయో ఆ రోజులు ఏంటి, ఆ షెడ్యూల్స్ ఏంటి, ఎక్కడ ఏంటిది అనేది అవన్నీ పక్కకు పెట్టి సిలబస్ పైన ఫోకస్ చేయాలని. ఇప్పుడు కూడా అంతేనండి, నో ప్రాబ్లము. ఇప్పుడు కూడా మించిపోయింది ఏమీ లేదు. సో ఇప్పుడు <clears throat> మీకు కొంచెం నా మెథడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను షెడ్యూల్స్ గురించి, time table గురించి. నచ్చితే అప్లై చేసుకోండి, లేకపోతే లేదు. దయచేసి కామెంట్ బాక్స్లో నచ్చితే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రండి. మీ నుంచి కోరుకునేది ఒకటి లైక్ చేయడం అంతే. సో ముందు time table ఏంటంటే, ముందుగా ఈ రోజు నుంచి, ఇప్పుడు ఈరోజు 29, జూన్ 30 నుంచి, జూన్ 30 నుండి ఇప్పటి వరకు ఏం చదివారు అనేది కాకుండా, ఇప్పుడు అందులో చదివిన వాళ్ళు ఉన్నారు, రివిజన్ చేసిన వాళ్ళు ఉన్నారు, అండ్ న్యూగా కొత్తగా రాసిన వాళ్ళు కూడా, రాస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళు కూడా భయపడే అవసరం లేదు. ఎందుకంటే మనకు సిలబస్ కంప్లీట్ కాలేదనే భయం ఉంది, కానీ మనం టీజీటీకి పీజీటీకి టోటల్గా ఏదో ఒకటి రాస్తూనే ఉన్నాం. ఈ ఒక సంవత్సరం నుంచి అయితే ఏదో ఒక ఎగ్జామ్ రాస్తూనే ఉన్నాం. మనకు సబ్జెక్టు తప్పకుండా టచ్లో ఉంది, లేదు అనేది ఏమీ లేదు. ముందండి అన్నింటికంటే ముందు భయపడడం తగ్గించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడడం తగ్గించండి. తర్వాత ఎందుకంటే 2,79,000 మందికి ఇదే ఉంది, ఇదే time table వచ్చింది, ఇదే షెడ్యూల్స్ ఉన్నాయి, ఇవే 18వ రోజు నుంచి ఉంది, ఇవే రోజులు ఉన్నాయి. సో అందరికీ అదే భయం ఉంది కాబట్టి, సో అందరికంటే ఇప్పుడు టెన్షన్ తీసుకోకుండా ఎంతవరకు అవుతుందో అంతవరకు ఏకాగ్రతతో చదువుకున్న వాళ్ళే విన్ అవుతారు. ఇప్పుడు మనకేదో కొద్ది మందికే రాలేదు కదా. సో ఇంకా అందులో ఏంటంటే ఆగస్టు వరకు ఉంది. అంటే ఒకరోజు 18కి ఒక రోజు, 20 ఒక రోజు, 26 ఒక రోజు, ఆ డిస్టిక్స్, ఆ షెడ్యూల్స్, ఆ షిఫ్టింగ్ని బట్టి ఒక్కొక్క 4-4 రోజులు, 5-5 రోజులు గ్యాప్ అయితే వచ్చిందండి. సో ఓవరాల్గా మనకందరికీ ప్రతి ఒక్కరికి ఎగ్జామ్స్ కంటే ముందు ఉన్న డేస్ మాత్రం 15 రోజులు. సో 15 రోజులు ఇది అందరికీ ఉంది. ఇదిగోండి ఒక డౌటు. ఇంకొకటి అందరికీ అదే డౌట్లో ఉన్నారు. కట్ ఆఫ్ ఎన్ని మార్క్స్ వచ్చినా అందరికీ అవే కట్ ఆఫ్ వస్తాయి. పేపర్ ఈజీగా వస్తే సేమ్ అదే కట్ ఆఫ్ ఉంటుంది. పేపర్ హార్డ్గా వస్తే అదే 40 మార్కులు వచ్చినా 40 మార్కుల వరకే కట్ ఆఫ్ అవుతుంది. దీంట్లో కూడా సందేహం ఏమీ లేదు, భయపడవలసిన అవసరమే లేదు. సో time table అందరికీ ఒకటే కాబట్టి మీరెవరు చింతించవలసిన అవసరం లేదు. ఇంకొకటి న్యూగా ఎవరైనా సరే ఇప్పటివరకు మనం చదువుకున్న వాళ్ళు కొత్త బుక్స్ జోలికి వెళ్ళొద్దండి. కొత్తగా ఉన్నది అంటే చెత్తగా అనిపిస్తుంది, అక్కడికి వెళ్ళొద్దు. ఇప్పుడు సిలబస్ తెచ్చుకొని ఇప్పుడు చదువుకునే వాళ్ళు మాత్రం బుక్స్ తెచ్చుకోండి. కానీ కొత్తగా ఇప్పుడు ఇంతవరకు మెథడ్ చదివిన వాళ్ళు ఈ మెటీరియల్ బాగాలేదు, ఆ మెటీరియల్ బాగాలేదు అని అన్న వాళ్ళు కొత్త బుక్స్ జోలికి వెళ్ళొద్దు ఎవరైనా సరే. తర్వాత ఫోన్, ఇది ఫోన్, ఇక ఇది పెద్ద పాయింట్ చాలా. అది అన్ని మాటలు బంద్ చేయండి, డిస్కషన్ మొత్తం బంద్ చేయండి. నీది ఎప్పుడు నాది ఎప్పుడు, మనము హాల్ టికెట్స్ తెచ్చుకున్న రోజు మనకు తెలుస్తుంది. 10 రోజులు 15 రోజులు 10 రోజులు ముందు ఇస్తాడో మరి ఎప్పుడు ఇస్తాడో, 7 రోజులు 1 వీక్ ముందు ఇస్తారు కాబట్టి హాల్ టికెట్స్ తెచ్చుకుందాము. ఎప్పుడు వస్తుంది ఏమొస్తుంది అని ఫోకస్ తక్కువ చేసి తక్కువ మాట్లాడుకుంటా ఒక సబ్జెక్ట్ తప్ప ఇప్పుడు అన్నీ ఇటీవల అది బుక్స్ ఏం చదవాలో అర్థం కాని వాళ్ళు వీడియోస్ కూడా చూస్తున్నారు కాబట్టి సో తప్పకుండా ఆ వీడియోస్ ఓ సబ్జెక్టుకు తప్ప ఒట్టేసుకోరి, ఒట్టేసుకోరి, మీకు ఇష్టమైన వాళ్ళ మీద ఒట్టేసుకోరి. నేను సబ్జెక్టు తప్ప ఒకవేళ అసలు ఫోను 100% ముట్టొద్దు. కానీ అవి రోజు రోజు ఏమొస్తున్నాయి, ఎందులో ఏమున్నాయి, కరెంట్ అఫైర్స్ ఇటీవల అని చాలా ఇస్తున్నాడు కాబట్టి చూస్తాము అని అనుకునే వాళ్ళు వట్టేసుకోరు. దేవుడి మీద వట్టేసుకుంటారా, మీకు ఇష్టమైన వాళ్ళ మీద వట్టేసుకుంటారా? వట్టేసుకుంటేనే మనకు సెంటిమెంట్ ఉంటుంది. ఇక దాన్ని ముట్టం, సబ్జెక్టు పరంగా తప్ప దేన్ని ముట్టమని చేసుకోండి. దాదాపుగా ఇది 100% దీన్ని ఈ ఫ్రెండ్స్ తోటి మాట్లాడడం బంద్ చేయండి దయచేసి. ఇంట్లో అందరికి అందరి నెంబర్స్ ఉన్నాయి, అర్జెంట్ ఉంటే ఇంట్లో అందరు మాట్లాడతారు, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేయరు మీ ఫోను. ఏమైనా మీ అర్జెంట్ ఫోన్స్ వస్తే మీ అక్క దగ్గర నుంచి, చెల్లె దగ్గర నుంచి, ఎక్కడి నుంచి మంచి అంటే ముఖ్యమైన కాల్స్ వస్తే వాళ్ళు తెచ్చిస్తారు. సో ఇదొకటి, ఇది అయిపోయిందా? సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి, మీకు నచ్చితేనండి, నచ్చితేనే మీరు ఇలాంటి సిలబస్ చేసుకోండి. 15 రోజుల time table వేసుకోండి ఫస్ట్. 15 రోజులు ఓవరాల్గా ప్రతి ఒక్కరు, అంటే ఇందులో రివిజన్ చేసిన వాళ్ళు ఉన్నారు, చేయని వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. 15 రోజుల time table వేసుకుంటే సో ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే 5 గంటల నిద్ర సరిపోతుంది. మనలాంటి యంగర్స్కి అని చెప్పాను కదా, 5 గంటల నిద్ర సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అంటే ఎస్కేప్ అయినట్టే మనము. మొత్తం ఆరోగ్యం మాత్రం పాడు చేసుకోవద్దు. ఇంకో 2 గంటలు ఎక్కువ పడుకున్న నో ప్రాబ్లం, కానీ ఆరోగ్యం మాత్రం పాడు చేసుకొని మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్కు మనతో ఒక ఇబ్బందిని మాత్రం చేయకండి. సో 15 రోజులు ఇప్పుడు నా లెక్క ప్రకారము ఏం చేస్తున్నా అంటే 15 రోజులు 14 గంటలు, 15 రోజులు 14 గంటలు చదివితే 210 గంటలు మన దగ్గర ఉంటాయి. అదే 15 రోజులు 10 గంటలు చదివితే 150 గంటలు ఉంటుంది. ఇక ఇంట్లోకి వెళ్ళి మీరు ఏం డిసైడ్ చేసుకుంటారో చూడండి. 210 గంటలు కావన్నా 150 గంటలు కావన్నా అంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యపరంగా అవన్నీ కారణాలు ఉండొద్దండి. ఇక మనం కాంపిటీషన్ అంటే అందరు పడుకున్న సమయంలో మనం చదివితేనే మనము రీచ్ అవుతాము, లేదు అంటే కాదు. ఎందుకంటే 100 అగ్గిపుల్లలు ఉన్నప్పుడు మనం వెలిగించే పద్ధతి వేరే ఉంటుంది. ఒకటే అగ్గిపుల్లతో వెలిగించేటప్పుడు మన పద్ధతి వేరే ఉంటుంది. అంటే మన ఆలోచన, మన ఏకాగ్రత వేరే ఉంటుంది. ఇంకున్నాయి కదా పుల్లలు, ఏం కాదు వెలిగిద్దాం వెలిగిద్దాం, అది కాకపోతే అది, అది కాకపోతే ఇది, అది కాకపోతే ఇది అని ఉంటుంది. అదే ఒకటే అగ్గిపుల్ల ఉందనుకోండి, అది తప్పకుండా వెలిగించాలనే ఆప్షన్ మనకు ఉన్నప్పుడు చాలా ఏకాగ్రతతో అది వేస్ట్ కాకుండా తప్పకుండా చదువుతాము. ఇది అందుకే 15 రోజుల మీరు 14 గంటలు చదివితే 110 గంటలు వస్తుంది. 15 రోజులలో 10 గంటలు చదివితే 150 గంటలు వస్తుంది. మన టోటల్గా సిలబస్ ఇప్పుడు ఉన్న సిలబస్లో 210 గంటలు కేటాయిస్తే బాగుంటుందా, 150 గంటలు కేటాయిస్తే బాగుంటుందా? మీ ఆరోగ్యాన్ని బట్టి, మీ ఏకాగ్రతని బట్టి, మీకున్న గోల్స్ని బట్టి, మీకున్న లక్ష్యాన్ని బట్టి, మీరు రీచ్ కలుగుతాననే కాన్ఫిడెన్స్ని బట్టి మీరు తప్పకుండా దీన్ని ఎంచుకోండి. ఫస్ట్ దీన్ని ఎంచుకున్నారా? దాన్ని ఎంచుకున్న తర్వాత మరి ఎన్ని గంటలు చదవాలో time table మీరే చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఏం చేసినా అంటే కంటెంట్ ఉంది. కంటెంట్కి ఎన్ని మార్కులు ఉన్నాయి? 44 మార్కులు ఉన్నాయి. 44 మార్కులకు 88 క్వశ్చన్స్. 88 క్వశ్చన్స్ అంటే లాట్ ఆఫ్ ఏమంటారు దాన్ని, మొత్తం సిలబస్ అన్నట్టు. ఇప్పుడు చాలామంది పదే మార్కులు పదే మార్కులు పదే మార్కులు అన్న 20 క్వశ్చన్స్ వస్తాయి. మెథడ్కి 16 మార్కులు, 32 క్వశ్చన్స్. పిఐకి 10 మార్కులు, 20 క్వశ్చన్స్. జీకే కరెంట్ అఫైర్స్కి 10 మార్కులు, 20 క్వశ్చన్స్. సో ఇగో కంటెంట్ 6 లేదా 7 గంటలు, 6 లేదా 7 గంటలు డైలీ, రోజు 6 లేదా 7 గంటలు కంటెంట్కి చేయాలండి ఖచ్చితంగా. ఇది కంటెంట్కి స్పెండ్ చేయాలి. మెథడు 3 గంటలు, మెథడు 3 గంటలు 16 మార్కులు, 16 మార్కులు. ఎందుకంటే ఈ మెథడు మీ నాలెడ్జ్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే మనం పీజీటీ, టీజీటీ ఇవన్నీ రాసాం కాబట్టి అందులో 150 మార్కులకు మనము ఈ మెథడ్ చదివాము. గుర్తు ఐడియా వస్తుందా మీకు? ఎందుకంటే మనకి ఇది రాదు అని అనిపిస్తుంది, కానీ రాకుండా లేదు. మనం 150 మార్కులకు మెథడు టీజీటీ చదివిన వాళ్ళు, పీజీటీ రాసిన వాళ్ళు, జేఎల్ రాసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మెథడ్ చదివి ఉన్నారు. ఇప్పుడు చదివితే రివిజనే. అందులో టెట్ పాస్ కాని వాళ్ళు కూడా పీజీటీ రాశారు. సో పీజీటీ రాసిన వాళ్ళు, టెట్ పాస్ అయిన వాళ్ళు, టెట్ పాస్ కాని వాళ్ళు ఒక్కసారి మీరు అవగాహన చేసుకోండి. సో వాళ్ళు కూడా మెథడ్ చదువుకొనే ఉన్నారు. ఎందుకు భయపడుతున్నారు? భయపడొద్దండి. మెథడ్కి ఇప్పుడు మీరు 2 గంటలు పెట్టుకుంటారా, 3 గంటలు పెట్టుకుంటారా డైలీ ఇగో చూసుకోండి. తర్వాత పిఐ, ఈ పిఐ యొక్క కొత్త సిలబస్ ఫస్ట్ ఏమో రెండే ఉండే మనకు, ఇప్పుడేమో 6 యూనిట్స్ ఇచ్చిండు కాబట్టి ఈ రోజు 2 గంటలు. ఇవి రోజు 2 గంటలు ఎందుకు అని అంటే ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ కోసం చదివిన వాళ్ళు కూడా కమిషన్స్ చదివే ఉన్నారు. సైకాలజీ మనం టెట్ కోసం చదివినాం, మన హాస్టల్ వెల్ఫేర్ కోసం చదివినాం. దాదాపుగా 80% క్వశ్చన్స్ హాస్టల్ వెల్ఫేర్లో సెకండ్ పేపర్లో సైకాలజీ గురించే ఇచ్చాడు. సో మనము సైకాలజీ చదివే ఉన్నాము, ఆర్టికల్స్ చదివి ఉన్నాము, పిఐలో కమిషన్స్ చదివి ఉన్నాం, కమిటీలు, కమిషన్స్. ఇంకా చూడండి, మిగిలినవి ఇంకా రెండు మూడు ఉంటాయి. ఇది రివిజనే నాకు తెలిసి. దాదాపుగా ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ రాసిన వాళ్ళందరికీ ఇవి ఇవి రివిజనే. తర్వాత కరెంట్ అఫైర్స్, జీకే, ఇవి 10 మార్కులు అనిపిస్తే కానీ 20 క్వశ్చన్స్ అండి, 20 క్వశ్చన్స్ ఇవి, 20 20. సో ఇవి జీకే, కరెంట్ అఫైర్స్. దీనికోసం మరి వీడియోలు చూస్తారా, బుక్స్ కొనుక్కొచ్చుకుంటారా, రోజు న్యూస్ పేపర్, ఈ 15 రోజులు న్యూస్ పేపర్ చదివినా 15 రోజుల ముందు, ఒక నెల ముందు కూడా ఇచ్చిండు ఇప్పుడు మనకు. ఏంటిది హాస్టల్ వెల్ఫేర్లో మొన్న అదేంటి విమానంలో ఇరాన్ ముఖ్య అదే అధ్యక్షుడు ప్రధానమంత్రి చనిపోయాడు కదా, అది కూడా చాలా ఇటీవల. సో కరెంట్ అఫైర్స్ ఇప్పుడు చూడండి, కంటెంట్కి 44 మార్కులు, మెథడ్కి 16 మార్కులు, పిఐకి 10 మార్కులు, ఇది 10 మార్కులు, ఇవన్నీ 80 మార్కులు, 160 క్వశ్చన్స్. సో ఇందులో ఏం తక్కువ లేదు. ఇక పిఐ ఇప్పుడు చెప్పాను కదండి, మెథడ్ ఆల్రెడీ అందరం చదువుకొని ఉన్నాం. ఇది రివిజన్ కావాలి. రివిజన్కే మీకు ఇది 2 గంటలు పెట్టుకుంటారా, ఇది 3 గంటలు పెట్టుకుంటారా, ఇది ఎట్లా పెట్టుకుంటారో, ఇది ఎట్లా పెట్టుకుంటారో మీకు మీ నాలెడ్జ్ ప్రకారం, మీకున్న అవగాహన ప్రకారం, మీరు చేసే రివిజన్ ప్రకారం దాన్ని పట్టుకొని చదవాలి. ఇది అర్థమైందా అండి? ఇగో దీని తర్వాత ఇప్పుడు చూడండి, ఇదిగోండి కంటెంట్లో ఏముంది అంటే మనకు సిలబస్ ప్రకారం ఎల్పి తెలుగు వాళ్ళ గురించి చెప్తున్నాను నేను, వేరే అన్నీ నాకు తెలియదు. తెలుగు గురించి చెప్తున్నానంటే తెలుగులో 10 యూనిట్స్ ఇచ్చాడండి. 10 కూడా కాదు, 9 యూనిట్స్ ఉన్నాయి. అందులో ఒకటి పఠన అవగాహననే ఉంది. పఠన అవగాహన అంటే దానికి ప్రాక్టీస్ చేసే ఇప్పుడు టైము లేదు, ప్రాక్టీస్ చేయవలసిన అవసరం కూడా లేదు. పఠన అవగాహన అని ఉంది. అయితే 9 ఒకటి పోతే ఇంకా 8, ఇవి 8 ఉన్నాయి, తెలుగుకి 8 ఉన్నాయి. తర్వాత మెథడు రోజు 3 గంటలు అంటే ఇగో 10 యూనిట్లు ఉన్నాయండి మెథడ్లో. ఆల్రెడీ మనం ఇవి చదివాము, రివిజన్లోనే ఉన్నాయి ఇప్పుడు మనకు అవి. దాదాపుగా 80% ఇప్పుడు ఎగ్జామ్ రాసేవాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు టెట్ పాస్ కాని వాళ్ళు అయితే టెట్ టీజీటీ రాయలేదు అనుకోండి, కానీ పీజీటీ మాత్రం రాశారు కదా. తర్వాత పిఐ, ఇక పిఐకి 6 యూనిట్స్ ఉన్నాయి. 6 యూనిట్లలో 2 యూనిట్లు హాస్టల్ వెల్ఫేర్ కోసం సైకాలజీ చదివినాము, కమిషన్లు చదివి ఉన్నాం, తత్వవేత్తలు చదివినాం. అవునా? నిజంగానండి నేను చెప్పేది నిజంగా చాలా. అంటే మనకు బుక్స్ అన్నీ కంప్లీట్గా ఇట్లా కంప్లీట్ అయ్యి అక్కడ పక్కకు లేవు కాబట్టి మనం సిలబస్ కంప్లీట్ చేస్తలేము అనే కాన్ఫిడెన్స్ మనకు రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు 1 to 10th class books ఉన్నాయి, అవి మొత్తం చదివితే కాన్ఫిడెన్స్ వస్తుంది మనకు. 1 to 10th వరకు, 1 to నిజంగా థర్డ్ క్లాస్ నుంచే తెలుగు వాళ్ళైతే థర్డ్ క్లాస్ నుంచి మన జేఎల్ వచ్చినాయి, మన టీజీటీలు వచ్చినాయి, పీజీటీలు వచ్చినాయి. థర్డ్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఎట్లా చదువుతారు? లింకప్ ఉన్నాయి, ఎలా చదువుతారు? కనీసం లాస్ట్కి ఇంటర్ వరకైనా సరే, ఇంటర్ వరకు ఖచ్చితంగా 1 to inter వరకు అకాడమిక్ బుక్స్. తెలుగు చాలా తక్కువ ఉంటుంది, 2 రోజులు కూడా పట్టదు దానికి. 3వ తరగతికి, 4వ తరగతి, 5వ తరగతి, 6వ తరగతి మీరు ఇక ఈ లెక్కలు గంటలు నేను ఎట్లా చదువుతారు? 2 రోజులు తీసుకున్నా, దీనికి 3 రోజులు తీసుకున్నా, లేకపోతే మొత్తం థర్డ్ టు 10th వరకు 2 రోజులు మొత్తం కంటిన్యూ ఇదే చేయాలా అనేది మీ మీదనే ఆధారపడి ఉంటుంది. కానీ గంటలు మాత్రం దీనికంటే ఎక్కువ లేవు.
తర్వాత ఇక జీకే, ఇక జీకేలో ఇక సముద్రం ఇది. ఇవి ఆరు అయిపోయినాయి కదా, ఈ జీకేలో ఇక సముద్రము. ఇక ఏం చదువుతారో, ఇక మొన్న మొన్నటి వరకు ఏమొచ్చినాయి, మళ్ళీ జ్ఞానపరంగా ఇస్తాడా బిట్స్, లేదా మేధస్సు అంటే ఓన్లీ బ్రెయిన్కి సంబంధించిన, అంటే ఓన్లీ అవగాహన ఉన్నట్టు ఇస్తాడా, ఇంకా మనకు తెలియదు అది. తర్వాత ఇప్పుడు జూన్ 30 రేపటి నుంచి, జూన్ 30 రేపటి నుంచి మీరు సిలబస్ స్టార్ట్ చేస్తే ఈ కంటెంట్కి 6 గంటలు, రోజు 6 గంటలు అయితే 90 గంటలు అవుతాయి. ఇక్కడ మొత్తానికి వేసుకున్నాం మనం, మొత్తానికి 15 రోజులకు మొత్తానికి వేసుకున్నాము 14 గంటల గురించి. ఇది అవి 14 గంటల గురించి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇది కంటెంట్. మీరు రోజు 6 గంటలు చదువుతారా, 7 గంటలు చదువుతారా? 6 గంటలు చదివితే 90 గంటలు వస్తుంది 15 రోజులకు. 7 గంటలు చదివితే 105 గంటలు వస్తుంది. మరిగా ఈ 105 గంటలు చదువుతారా, 90 గంటలు చదువుతారా? ఇక 9 యూనిట్స్లలో 8 యూనిట్లు మాత్రం మీరు ఒకటి పట్టవాల అవగాహన ఉంది. ఈ 8 యూనిట్స్ ఎట్లా చదువుతారో చూద్దాం. ఇక 8 యూనిట్స్ ఎట్లున్నాయి చూడండి మీరు ఒక్కసారి సిలబస్ నేను చూపిస్తాను మీకు. ఇక 8 ఎట్లున్నాయి చూడండి. తెలుగు వాళ్ళకైతే ఇక తెలుగు వాళ్ళకు ఇదిగోండి. ఇక ఫస్ట్ది ప్రాచీన ఆధునిక కవులు, రచయితలు, విశేషాలు, ఇక కావ్యాలు, రచనలు. ఇక రెండవది వివిధ సాహిత్య క్రియలు, లక్షణాలు, వివరణము. ఇక మూడోది సాహిత్య విమర్శ. ఇక నాలుగోది ఆధునిక సాహిత్యము, ఉద్యమాలు, ధోరణులు. సో ఇందులో ఇదిగోండి ఇవి ఈ భావ కవిత్వం, ఇవి జానపద సాహిత్యం. ఇది మనం కొంచెం టీజీటీ పీజీటీకి చదివాం కాబట్టి ఇది కూడా అన్నీ ఇవి టీజీటీ పీజీటీయే కదండి. సో ఇంకా దేనికి ఇక భయపడడం, మళ్ళీ రివిజనే అవుతుంది. తర్వాత భాషా రూపాలు, శాసన భాష, గ్రాంధిక భాష, ఇప్పుడు మొదలుపెట్టిన వాళ్ళు గురించి కూడా చెప్తున్నాను నేను. ఇగో ఐదవది జానపద సాహిత్యము, ఆరవది భాష వివిధ రూపాలు, ఇంకా తర్వాత భాషా పరిచయం, తర్వాత పదజాలము, వ్యాకరణ అంశాలు, తర్వాత ఇగో పఠన అవగాహన. ఈ తొమ్మిది వదిలేసి ఇక 8 రాసుకోండి. పదజాలంలో ఏమున్నాయి? ఇగో సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు ఇవన్నీ ఉన్నాయి. ప్రకృతి వికృతులు, నానార్థాలు, పర్యాయ పదాలు. ఇది దాదాపుగా 1 to 10 చదివినా కూడా మనకు సగం సిలబస్ అయిపోతుంది ఇందులో. ఇవన్నీ ఇవి పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు. చూసారా లింకప్ అన్నీ ఎలా ఉన్నాయో. మీరు అస్సలు భయపడొద్దండి. భాష నిర్వచనాలు, ఉత్పత్తి స్థానాలు, పదం, ప్రాతిపాదిక, ధ్వని, ఇవన్నీ కొత్తగా ఉన్న వాళ్ళు రోజు ఇట్లా ఎట్లా వేసుకుంటా చూడండి. ఇది ఎల్పీ సెట్ది కూడా స్కూల్ అసిస్టెంట్ రెండు సేమే ఉన్నాయి 44 మార్కుల కోసం. ఇంకా మీరు ఇది ఏది పెద్దదో మీరు ఒకసారి చదువు ఉన్నారా ఏది ఉన్నారా అనేది నాకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని చూసుకొని మీరు ఎన్ని గంటలు స్పెండ్ చేస్తున్నారు ఇప్పుడు నేను లెక్క వేసిన ప్రకారం చూసుకోండి. ఇందులో ఏది పెద్ద టాపిక్, ఏది హార్డ్ ఉంది. ఇందులో హార్డ్ టాపిక్స్ ఉన్నాయి. ప్రతి సబ్జెక్టులో ప్రతి ఒక్కరికి హార్డ్ సబ్జెక్ట్స్ ఉంటాయి, హార్డ్ యూనిట్స్ ఉంటాయి అండ్ ఈజీగా యూనిట్స్ ఉంటాయి. అంటే కొంచెం అవగాహన ఉన్నా మనకు చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. కొన్ని ఏమో తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన కెపాసిటీ ఉంటుంది. సో అలాంటి దృష్టిలో పెట్టుకొని ఆ పక్కకు అన్ని బుక్కులు పెట్టుకొని ఇవి ఇలా చేయాలి. ఇవి 9 ఇవి అయిపోయిందా? తర్వాత సో ఇదిగోండి, తర్వాత మెథడ్ తెలుగు అయిపోయింది కదా, ఇదిగో తెలుగు అయిపోయింది. మెథడు 15 ముళ్ళ 45, ఇవి 45 గంటలు. ఇక 45 గంటలలో 10 యూనిట్లు, 10 యూనిట్లు 45 గంటలలో మెథడ్ ఆల్రెడీ మనం చదివే ఉన్నాం. ఇది రివిజన్లకే వస్తుంది. చదువుకొని ఉన్నారా లేదా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. నాకు తెలిసి టెట్ పాస్ కాని వాళ్ళు పీజీలో మీరు ఎన్నిసార్లు చెప్తుర్రా మేడం అంటే ఇక భయపడొద్దని చెప్తున్నా. మీరు అస్సలు భయపడవలసిన అవసరం లేదు. ఆల్రెడీ మనం మొత్తం టోటల్గా రివిజన్ చేసి ఉన్నాం. ఏ సబ్జెక్ట్ వాళ్ళు వాళ్ళ మెథడ్ మొన్న పీజీటీ టీజీటీలో రాసి ఉన్నాం. ఇప్పుడు మొత్తం రివిజన్ అవుతుంది. 10 యూనిట్స్ ఉన్నాయి, అందులో హార్డ్ ఉన్నాయి, కొన్ని ఈజీగా ఉన్నాయి. ఇక రోజు 3 గంటలు కూర్చుంటే 45 గంటలలో వస్తుంది. ఇది మీరు ఎట్లా లెక్క పెట్టుకుంటారో చూడండి. ఇంకా పిఐ ఒకటి మొన్న హాస్టల్ వెల్ఫేర్కి 3 3 4 తత్వవేత్తలు అండ్ కమిషన్లు, ఒక రాజ్యాంగం గురించి అందులో లేకుండా కానీ మొత్తం సైకాలజీ, ఇక ఈ 3 దాంట్లో చదివినాం. ఇంకా 3 మంచిగా చదివితే అయిపోతుంది. ఇక జీకే, ఇది జీకే 150 మార్కుల కోసం హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళు అయితే చదివి చింపి మింగిలి ఉన్నారు. దానికి ఇక ఇప్పుడు మళ్ళీ ఏముంటాయి ఇక ఇందులో? ఇక ఇప్పుడు మీరు ఇంకా ఎక్కువ లెంత్గా కాకుండా మొన్న ఏమి ఇచ్చాడు అదే ఉద్దేశం తీస్తాడా, లేదా ప్రీవియస్ పేపర్ చిన్న చిన్నగా షార్ట్ క్వశ్చన్స్ ఇస్తాడా, డైరెక్ట్ క్వశ్చన్స్ ఇస్తాడా అనే విషయం తెలియదు. కాబట్టి ఇగో పథకాలు, ఇటీవల ఆర్టికల్స్, పదవులు, అవార్డులు, ఆటలు, ఇక దీని గురించి తెలుసుకోండి. నాకు తెలిసి మొన్న ఇప్పుడు ఎగ్జామ్స్ రాశారు కాబట్టి దాన్ని అవగాహన చేసుకొనే చెప్తున్నాను. సో ఇక పథకాల గురించి తప్పకుండా మొత్తం జీకే అంటే ఇక 2 గంటల పథకాల గురించి, ఆర్టికల్స్ గురించి, పదవులు ఇప్పుడు ఎవరు ఎక్కడ ఉన్నారు. నిన్న హాస్టల్ వెల్ఫేర్లో మన ముఖ్యమంత్రి ఎవరు అని ఇచ్చారంట నిన్న జరిగిన హాస్టల్ వెల్ఫేర్లో. సో 28 రోజు జరిగిన హాస్టల్ వెల్ఫేర్లో మన ముఖ్యమంత్రి ఎవరు అని ఇచ్చారట. సో మన లోక్సభ స్పీకర్ ఎవరు, మన రాజ్యసభ స్పీకర్ ఎవరు, మనకి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఇవన్నీ పదవుల గురించి ఇవన్నీ కంప్లీట్గా తెలుసుకోండి. ఇస్తున్నాడు పథకాలు ఇటీవల అనేటి ఆర్టికల్స్ కానీ, ఆటల గురించి, స్పోర్ట్స్ అవార్డ్స్, పదవులు, ఏమో లాస్ట్గా ఏం చెప్పలేమండి. అది సముద్రము. జీకే అంటే కరెంట్ అఫైర్స్ అంటే అది సముద్రము, దాన్ని ఇంకా చెప్పలేం. కాబట్టి మనం ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టి ఎలాంటి ఇస్తాడో కొంచెం అవగాహన. మళ్ళీ ఇప్పుడు కూడా డిఎస్సి కొత్తగా వచ్చిన వాళ్ళకే, మళ్ళీ లాస్ట్ ఆగస్టు వరకు ఉన్న వాళ్ళకి కొంచెం ఉపయోగపడతాయి ఏం చదవాలనేది. ఎందుకంటే ఇప్పుడు జూన్ 18 నుంచి స్టార్ట్ అయ్యి ఆగస్టు లోపల వరకు ఉన్నాయి అని అంటే ఇప్పుడు మిగిలిన వాళ్ళకి అన్ని టైం దొరుకుతుంది కదండి. ఇప్పుడు 18 ఎక్కడ, ఆగస్టు 10, ఆగస్టు 5, ఆగస్టు 6 ఎక్కడ, అక్కడికి ఇక్కడికి 10-15 రోజులు ఉంది కాబట్టి వాళ్ళు కూడా చాలా లక్కీ ఫెలోసే అనుకుంటున్నాను. ఎందుకంటే రివిజన్ చేయగలుగుతారు కాబట్టి. సో అందుకే దాన్ని లక్కులను అదృష్టం మనం మన ముందు మనం కరెక్ట్ ప్లాన్గా వెళ్తే అదృష్టం అనేది వస్తుంది అనేది నా అభిప్రాయము. అదృష్టంలో లేకపోతే రాదు అనుకోవడం 100% కరెక్టే. కానీ మనం ముందు ఫోకస్ చేయాలి కదా. అంటే నేను అంత కష్టపడ్డానా లేదని రోజు ఒక గంటనో 2 గంటలు చదివిగా నాకు డిఎస్సి రాలేదు అంటే అది మూర్ఖత్వం అండి. సో ఈరోజు ఇవి మరి ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు.
మీ అన్ని కారణాలు ఉంటాయి మనకు. మేడం ఇక ఇన్ని గంటలు చదవాలంటే కాదు అని అంటే ఇక మొత్తం బీపీలు పెంచుకోకుర్రి. మొన్న ఎగ్జామ్స్ రాసేటప్పుడు మెడలు మొత్తం కట్ అయినట్టు అయ్యి పాపము బీపీ వచ్చి కింద పడిపోయింది ఎగ్జామ్ రాసే టైంలో ఇక్కడ సెంటర్లో. సో అంత ఫ్రస్ట్రేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆరోగ్యం బాగా లేకుంటే మీరు ఎలా చేస్తారు? ముందు మనిషికి కావాల్సింది ఆరోగ్యం. ఆయుర ఆరోగ్యాలతోటి ఉంటేనే ఫైట్ చేయగలుగుతాము. అవన్నీ దృష్టిలో పెట్టుకొని, ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని, పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని చదవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేయవలసిందే, వేరే లేదు ఆప్షన్ మనకు. ఇప్పుడు ఫైట్ చేస్తే వస్తుందా అని ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇక్కడ సిలబస్ టోటల్గా అదే పోతుంది కదా. సో చూడండి, మీరు ప్లీజ్ మహిళలైనా సరే నేను ఇంతసేపు కూర్చోలేను, నాకు నడుము నొప్పి అది ఇది అంటే తప్పదండి. నడుము నొప్పి వస్తుంది కానీ తప్పలేదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉద్యోగం రావాలి అని అనుకుంటే ఇప్పుడు ఫ్రెషర్స్ ఉన్నారు, మనం సీనియర్లము జూనియర్లము అవన్నీ ఏం కాదు, ఇట్లా చదివితే మా వస్తుంది. సో ఇది అయితే నాకు నచ్చింది, నేను రాసుకున్న ప్లాను. మీకు నచ్చితే మీరు అప్లై చేసుకోండి. దీని నుంచి మాత్రం ఎస్కేప్ కాలేమో అనేది నా ఉద్దేశం. అంటే ఇంకెన్నిసార్లైనా, ఇంకెంతమంది చెప్పినా, ఇంకా ఎంత ఇంటెలిజెన్సీగా మనం చదివినా ఇంకా దీనికంటే ఎక్కువగానే చదవాలి. దీనికంటే ఎక్కువ చదివితే ఇక నీకు దీనికంటే నిద్ర తక్కువ ఉంటే ఇక మనం మన ఫ్యామిలీ వాళ్ళని మళ్ళీ మనం ఎగ్జామ్ ముందు ఆయనతో హాస్పిటల్లో ఉంటాం, మా హాస్పిటల్లో ఉంటాం దీనికంటే తక్కువ నిద్ర పోతే. టెన్షన్ తీసుకోవద్దండి, ముందు టెన్షన్ తీసుకోవద్దు. నాకు వస్తుంది, కరెక్ట్గా చదువుతామని అనుకోండి, అదే రివిజన్ అనుకోని చదవాలి, అదే కరెక్ట్ అని చదువుకోవాలి. ఇప్పుడు రివిజన్ ఎవరికైతుంది అని అంటే 18 రోజు కాకుండా ఇంకా 26 రోజు, 25వ రోజు, ఇక ఆగస్టులో వచ్చే వాళ్ళకి రివిజన్ అవుతుంది, ఇంకా మిగిలిన వాళ్ళకి కాదు. కాబట్టి ఓవరాల్గా 15 రోజులు తీసుకోండి. ఫ్రస్ట్రేషన్ తీసుకోవద్దు, బీపీలు పెంచుకోవద్దు, బీపీలు తీసుకొచ్చుకోవద్దు. తప్పకుండా కాన్ఫిడెన్స్గా కూల్గా ఉండి చదువుకోండి. ఏ ఫ్రెండ్స్ తోటి డిస్కషన్ వద్దే వద్దు. ఇక నీదెన్నడు ఉన్నది, నాదెన్నడు ఉన్నది, ఇద్దరం కలిసిపోదాము, ముగ్గురం కలిసిపోదాము, ఎవ్వరు ఎట్లయినా సరే ఇది ఒక్కటే ఎగ్జాము, లాస్ట్ ఎగ్జాము, ఎట్లయినా కారు పట్టుకొని పెట్టుకొని పోదాం అంతే తప్ప ఇక డిస్కషన్లు వద్దు. ఒక్కరోజు అంటే 1 మినిట్ అంటే 1 మినిట్ వాల్యుబుల్ టైం మనకు. కంప్యూటర్ల మీద ఎట్లా వస్తుంది, మీద టైం వస్తుంటుంది, ఈడ కిందనేమో ఇక మన ఎగ్జామ్ కంప్లీట్ కాదు. సో అలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం కాబట్టి ముందు ఇక ఫోన్ని అవాయిడ్ చేయండి, కొత్త బుక్స్ని అవాయిడ్ చేయండి. పాతోళ్ళు చదువుకున్న వాళ్ళు ఇక అందరికీ ఇదే ఉంది, అందరికీ ఇదే ప్రాబ్లం కాబట్టి అందరితోటి ఇట్లనే ఉన్నాము. ఇక కొంచెం ఓపిక పెట్టుకొని, కొంచెం ఓపిక చేసుకొని, కొంచెం తొందరగా లేచి ఆరోగ్యంగా ఉంటూ మంచి ఫ్యామిలీని చూసుకుంటేనే టెన్షన్ లేకుండా మంచిగా ప్రజెంటేషన్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు విన్ అవుతారు. ఇక గివ్వే గంటలు మనకు గివ్వే గంటలు ఉన్నాయి. ఇంకెక్కువ గంటలు షెడ్యూల్ ప్రకారం వాళ్ళకున్న షిఫ్టుల ప్రకారం ఉంటుందండి. సో ఈ మార్కులు ఇవి మార్కులు ఇవి మీరు ఇక ఇది తీసుకుంటారా ఒకసారి చూసుకోండి.
ఒక్కసారి చూసుకోండి. నచ్చితే ప్లీజ్ దయచేసి నచ్చితే, మేడం బోర్ వస్తుంది మీరు చెప్తాను అనుకుంటే మళ్ళీ వేయనండి. ఇంకేం మళ్ళీ అయిపోయింది <laughs> time table గురించి, డిఎస్సి time table గురించి ఏం లేవు. సో ఇవే గంటలు మన దగ్గర, ఇవే రోజులు. బాధపడొద్దు. ఎంకరేజ్ చేయని మన గురించి ఎవరు ఆలోచించరు. 2 రోజులైతే ఈ షెడ్యూల్ గురించి కూడా ఆలోచించే వాళ్ళు ఉండరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకా 2 రోజులైతే ఈ షెడ్యూల్ గురించి కానీ ప్రభుత్వంతో ఫైట్ చేసే వాళ్ళు కూడా ఎవ్వరు రారండి. ఎందుకంటే అందరూ స్టడీలో మునిగిపోతారు. అబ్బో నా లైఫ్ ఏంటి, నా లైఫ్ ఏంటి అనేది అని మునిగిపోతారు. సో అందుకే ఇప్పటి నుంచి మీ ఆలోచనలు మానేయండి. ఫైట్ చేస్తారు ఖచ్చితంగా, చేస్తే అందరం కలిసిపోయి చేద్దాము, అడుగుదాము. ఇక కానీ దాని మీద ఆశలు అయితే పెట్టుకోకండి. ఇదైతే ఇది ప్లాను. సో మెమోరీ అందరిది ఒకటే ఉండదు కాబట్టి మనము తప్పకుండా 1-2 సార్లు చదవాల్సిందే. సో అందే చెప్తున్నాను కదా, 100 అగ్గి పుల్లలు మన దగ్గర ఉన్నప్పుడు మనం వెలిగించే పద్ధతి, మనం వెలిగించే ఏకాగ్రత తగ్గిపోతుంది. ఒకటే అగ్గిపుల్ల మన దగ్గర ఉన్నది అన్నప్పుడు ఖచ్చితంగా మనం వెలిగించే పద్ధతి మారుతుంది, మన ఏకాగ్రత మారుతుంది, మనం దాన్ని అనుసరించి మనం చేసే ప్రయత్నం కూడా మారుతుంది. సో ఇప్పటికైనా మన ప్రయత్నం మారాలి. మన ప్రయత్నం, మన ఆలోచన మారితే మన ప్రయత్నం మారుతుంది, మన ప్రయత్నం మారితే మనకు రిజల్ట్ పాజిటివ్గా వస్తుంది. నో భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఉన్న డౌటే, అందరికీ కట్ ఆఫ్ హార్డ్ వస్తే కట్ ఆఫ్ సేమ్ అవుతుంది, ఈజీ వస్తే కట్ ఆఫ్ సేమ్ అవుతుంది, అంతే. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. దయచేసి నన్ను అభిమానిస్తున్న నా వీడియోస్ని, సో ఎక్కడైనా వీడియోస్, నేను వీడియోస్ చేస్తున్నప్పుడు ఎక్కడైనా మిస్టేక్ అయినా, క్వశ్చన్ ఆన్సర్స్ కానీ ప్రింటింగ్ మిస్టేక్స్ కానీ అవుతే ప్లీజ్ దయచేసి ఆ దృష్టిలోకి తీసుకురండి. ఎందుకంటే చాలామంది బాగా ప్రిపేర్ అయ్యి ఉన్నవాళ్ళు కాబట్టి ఒక్కటి రాంగ్ చదివినా స్పాట్లో ఆన్సర్ చెప్పేస్తున్నారు. చాలా thanks అండి చెప్పిన వాళ్ళకి. ఇంకా వేరే వాళ్ళకి తెలుస్తుంది. అంటే మీరు తప్పు ఆన్సర్ పడుతున్నారంటే కన్ఫామ్గా మీరు 100% మీకు సబ్జెక్ట్ క్లారిటీ ఉందని అర్థం. తప్పకుండా నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. సో ఇక బుక్లో మిస్టేక్ ఉంటే నేను చూసి చేసుకోవాల్సిందే. నెక్స్ట్ టైం చూడండి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని తప్పకుండా నొక్కండి. నేను తెలుగు వీడియోస్ చేస్తాను, ఇంకా నాకు ఇక్కడ ఎంతవరకు ఓపిక ఉంటే అంత చేస్తానండి, చేసే ప్రయత్నం చేస్తాను. మేడం బోర్ వస్తుంది మీరు ఇట్లా చెప్తే, ఈ మధ్యలో ఇట్లా మాకు టైం వేస్ట్ చేస్తున్నారు అనుకోకండి. ఒక్కసారి అంటే మీరు ఇంటెలిజెంట్ ఉంటే మీకు నచ్చకపోవచ్చు, కాకపోతే ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉన్నా, చేసుకుని వాళ్ళైనా, కొంచెం అవగాహన ఉన్న వాళ్ళ అవగాహన కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి షేర్ చేయండి. నచ్చిందా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రండి. Thank you for watching. Bye, take care, all the best. No tension, no tension, no phone, no కొత్త బుక్కులు. జస్ట్ చదువుకుంటూ వెళ్ళండి, అంతే. చదువుకుంటూ వెళ్ళండి.